అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మిధున రాశి వారికి అక్టోబర్ పది అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితం గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మిధున రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మనం గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ త్రిముఖ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురుగారి పేరు వచ్చి కుమార్ స్వామి గారండి. మీరు సంప్రదించిన phone number nine three eight one nine one eight two five two. చాలా నమ్మకమైన గురుగారండి. సమస్య మీది పరిష్కారం మన గురువుగారి దగ్గర కలదు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారికి రేపటి రోజున వీరి యొక్క దినఫలిత ప్రకారము రేపటి రోజున వీరి జీవితంలో చాలా వరకు కూడా పనుల్లో విజయాలు వచ్చినట్టు అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితి కొంచెం బాగా మెరుగవుతుందని భావించవచ్చు. అయితే అదనపు ఆదాయం కూడా రావచ్చండి. కుటుంబ సంబంధాల విషయంలో మంచి సమకాలికమైనటువంటి భావాలు ఏర్పడతాయి. అలాగే ఆరోగ్య విషయంలో కాస్త అలసట, మానసిక ఒత్తిడి, రంగంలో జాగ్రత్త అనేది తప్పకుండా అవసరం. ఇక ఉద్యోగాల్లో అధిక బాధ్యతలు తప్పకుండా వస్తాయి. వాటిని మీరు నిబద్ధతతో వ్యవహరించాలి. కొత్త అవకాశాలు కూడా కనిపించవచ్చు. బాగా పరిశీలించండి. మీరు సహచరులతో సహకారం వలన పనులు మీకు చాలా సాఫీగా సాగేటువంటి అవకాశం అయితే రేపటి రోజు దినఫలితాల్లో కనిపిస్తుంది. అలాగే రేపటి రోజున పెట్టుబడుల్లో కూడా చాలా జాగ్రత్త వహించాలి. అధిక రిస్క్ ఉన్నటువంటి పెట్టుబడులు ఇవాళ అనుకూలంగా మీకు ఉండకపోవచ్చు. అప్పుల ఖర్చులపై నియంత్రణ వహించడము చాలా చాలా ముఖ్యము. అలాగే అదనపు ఆదాయ మార్గాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే అవి తక్షణమైనటువంటి ఫలితాలు మీకు పెద్దగా ఇవ్వకపోవచ్చు. రేపటి రోజున మీరు చేసే ఏ పనైనా కూడా తాత్కాలికంగా మీకు జరుగుతూ ఉన్నట్లు అనిపిస్తుంది, కానీ దానివల్ల మీకు ఎటువంటి మార్గం అయితే ఉండదు. ఇక రేపటి రోజున ముఖ్యమైనటువంటి కొంతమంది వ్యక్తులు మీరు ఎవరు అని చెప్పి భావించారో మీ జీవితంలో చాలా ప్రాధాన్యత ఇచ్చినటువంటి వ్యక్తులే మిమ్మల్ని మోసం చేసినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సంబంధాలలో అర్థం చేసుకోవడం విఫలమవుతారు. మాటలు వినడం ఎక్కువగా ప్రాముఖ్యత కల్పించడము, అలాగే వారిని చాలా నమ్మటము, ఇటువంటివన్నీ కూడా చాలా తప్పు చేశామని చెప్పి మీరు ఎక్కువగా ఈ విషయంలో ఒత్తిడికి లోనవుతూ ఉంటారు.
చిన్న అసభ్యులు మాట తీరు, అలాగే ఇవన్నీ కూడా రేపటి రోజున వాగ్వాదాలు చోటు చేసుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త ఉండాలి. కుటుంబ సభ్యులతో గడిపినటువంటి సమయం మీకు మానసికమైనటువంటి ప్రశాంతతను ఇస్తుంది. శరీరానికి విశ్రాంతి అనేది తప్పకుండా అవసరమండి. శారీరక వ్యాయామం చేయటం, మైండ్ ఫుల్గా, అలాగే ధ్యానం వంటివి సహాయంగా మీకు ఉపయోగపడతాయి. ముఖ్యంగా ముక్కు, గొంతు, ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి చిన్న వ్యాధులు మిమ్మల్ని రేపటి రోజున కొంచెం ఇబ్బంది కలిగించేలాగా ఉంటాయి. కాబట్టి దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా దీనిపై కొంచెం దృష్టి పెట్టండి. ఆహారంలో పోషకాహారాన్ని తప్పకుండా ప్రాధాన్యం ఇవ్వాలి. ఇలా ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి ఆలోచించి నిర్ణయం అనేది తీసుకోండి. ఇక ఆడంబరమైనటువంటి ఖర్చులు అనేవి తగ్గించుకోవటము చాలా చాలా మంచిది. మాటల ఎంపికలో చాలా జాగ్రత్త ఉండాలి. నలుగురు ఉన్నప్పుడు మీ మాటను అదుపు చేసుకొని మాట్లాడాలి. సంబంధాలలో అనవసరమైనటువంటి వాగ్వాదం ఎక్కువగా రేపటి రోజున కనిపిస్తుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే కనుక రేపటి రోజున ఈ యొక్క రాశి వారు చదువు అలాగే పరీక్షల విషయంలో అవరోధాలు ఎదుర్కొంటారండి. మెరుగైనటువంటి ఫలితాల కోసము అదనపు శ్రమను తీసుకోవటం అవసరము. అలాగే గ్రహస్థితులు అనుకూలంగా మారి విద్యార్థులు మరింత ఎక్కువగా మెరుగవుతాయి రాబోయే రోజుల్లో. అలాగే రేపటి రోజు ఈ మాసం చివరి వారం నాటికి ముఖ్యమైన పరీక్షల యొక్క ఫలితాలు మీకు చాలా ఆనందం కలిగిస్తాయి. అలాగే అడ్మిషన్స్కు సంబంధించిన విషయాల్లో కూడా సానుకూలమైన పరిణామాలు మీరు ఆశించినట్లుగా జరుగుతాయి. ఇక మీరు తప్పకుండా పాటించవలసిన మీ జీవితంలో మరింత ఎక్కువగా మేము శుభప్రదం చూడాలని, మంచి శుభవార్త వినాలి, మాకంటూ కూడా మేము అనుకున్నటువంటి పని ముందుకు సాగేలా ఉండాలని చెప్పి మీరు అనుకున్నట్లయితే కనుక అండి మాంసాహారాన్ని శనివారం నాడు తినడం తగ్గించండి, లేదంటే మానేయడానికి ప్రయత్నించండి. శనివారం దినాన్ని శనిదేవుడికి అంకితం చేసినటువంటి నివేదనలు, ప్రార్థనలు మీరు తప్పకుండా చేసే తీరాలి. సాయంత్రం వచ్చేసి విష్ణు సహస్రనామం పద్యాలు వినడము, లేదంటే చదవటము, ధ్యానం చేయటం లాంటివి ఆధ్యాత్మిక కార్యక్రమాలను మీరు చేయటం వల్ల మంచి మంచి ఫలితాలు అయితే మీరు తప్పకుండా మీ జీవితంలో తెచ్చేలా ఉపయోగపడతాయి. అలాగే పౌర్ణమి రోజుల్లో సత్యనారాయణ స్వామి వారి యొక్క పూజ లేదంటే దాన ధర్మాలు చేయటం కూడా ఈ రాశి వారికి చాలా శుభంగా ఉంటుంది. అలాగే ఆర్థిక శ్రేయస్సు కోసము వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థించడము మీకు బాగా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే రేపటి రోజున మీకు సానుకూలమైనటువంటి పరిస్థితులు అలాగే మంచి గడియలు ఏ విధంగా ఉంటాయంటే, ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్నటువంటి టెన్షన్లు, అలసట్లు, బ్రతుకులో ఉన్నటువంటి కష్టాల నుండి మీరు రిలీఫ్ అయితే పొందబోతున్నారు. రేపటి రోజున ప్రత్యేకించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో మీరు రిలీఫ్ పొందినటువంటి విషయాలైతే మీరు టెన్షన్గా ఉన్నట్లయితే ఆ టెన్షన్స్ అలాగే అలసట వీటన్నిటి నుండి కూడా మీరు రిలీఫ్ అయ్యేటువంటి పొందబోతున్నారు. వాటన్నిటిని కూడా విడిచిపెట్టయిపోతున్నారు. హాయిగా శాశ్వతంగా ఆనందంగా జీవితాన్ని గడపడానికి, జీవిత విధానాన్ని మార్చుకోవడానికి రేపటి రోజున చాలా మంచి సమయం. ఇక రేపటి రోజు మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి కూడా ఉపశమనం కలిగించేలాగా రేపటి రోజు దినఫలితాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక సంబంధమైన విషయాలకు సంబంధించి మీకు తెలిసినటువంటి ఒకరు అతిగా ఎక్కువగా స్పందింపచేసి ఓవర్గా కూడా రియాక్ట్ అవుతారు. ఇంట్లో అసౌకర్యమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని కూడా కొంతమంది సృష్టించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. కాబట్టి వారు ఎవరనేది మీరు తెలుసుకొని వారిని తప్పకుండా దూరం పెట్టడానికి ప్రయత్నించండి. వారి వలన తెల్లారితే వెంటనే వారి వల్ల ఏదో ఒక విధంగా అయితే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని సృష్టించాలని చెప్పి చూస్తున్నారు. కాబట్టి వారిని ఎట్టకేలకు మీరు అడ్డుకునే తీరాలి. అలాగే మనం ఎంత మంచిగా ఉన్నప్పుడు కూడా కొంతమంది మనల్ని ఏంటంటే అన్ని విధాలుగా మనల్ని నాశనం చేయాలని చెప్పి, నాశనం అవ్వాలని చెప్పి చూస్తూ ఉంటారు. అది మన మీద ఏర్పడేటువంటి దృష్టి దోషం. అంటే మనం బాగా ఉన్నామని లేదంటే మనం సంతోషంగా అనిపిస్తున్నామని మన లోపల ఉన్నటువంటి కష్టాలు వారికి తెలియదు. కాబట్టి మనకు ఎన్ని కష్టాలు ఉన్నాయని చెప్పి అనేది వాళ్ళకు అనవసరం. మనకు కేవలం మనం సంతోషంగా ఉండకూడదని చెప్పేసి కొంతమంది ధ్యేయంగా పెట్టుకుంటారు. అంటే వారి పని కూడా మర్చిపోయి మన పనుల్లో నిమగ్నమై ఉంటారు కొంతమంది. కాబట్టి అటువంటి వ్యక్తులు మీ చుట్టూ కాపు కాసుకొని ఉన్నారు. మీ నాశనాన్ని అలాగే మిమ్మల్ని కిందకు లాగేయడానికి చేసినటువంటి ప్రతి ప్రయత్నాన్ని కూడా వారు చక్కగా అన్ని రకాలుగా కూడా అమలుపరుచుకుంటూ మిమ్మల్ని నాశనం చేయడానికి చూస్తున్నారు. కాబట్టి అటువంటి వారిని కొంచెం దూరంగా పెట్టండి. ఎవరు ఏంటనేది ఏ మనసుకు తెలుస్తుంది. అయితే రేపటి రోజు మీకు ఊహించినటువంటి ఒక ఫోన్ కాల్ ద్వారా ఒక మంచి శుభవార్త వినేటువంటి అవకాశాలు అయితే చాలా రోజుల నుండి మీరు ఏదైతే శుభవార్త మీ జీవితంలో వినాలని చెప్పి అనుకుంటున్నారో అటు వృత్తిపరంగా, వ్యాపార పరంగా, లేదంటే ఇంట్లో ఏదైనా శుభకార్యం సంబంధించిన విషయంలో మంచి శుభవార్తలు అయితే ఊహించినటువంటి ఒక ఫోన్ కాల్ ద్వారా వినేటువంటి సూచనలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. అయితే మీ మీద ఏర్పడినటువంటి ఎక్కువగా చూసినట్లయితే అండి నరదృష్టి నరప్రభ అనేది ఎక్కువగా మీ మీద కనిపిస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకోవటము, అలాగే ఎర్ర నీటితో ఆదివారం నాడు దిష్టి తీసుకుంటూ ఉండటము, ఇలా మీకు కుదరకపోతే ఇంట్లో పెద్దవారి చేత కనీసం దిష్టి తీయించుకుంటూ ఉండటము చేయండి. ఇలాంటివి చేయటం అండి ఏంటంటే మనకు ఎంతగా అంటే మన మన మీద ఎంత పాజిటివ్ ఉన్నప్పుడు కూడా మన చుట్టూ ఉన్నటువంటి ఆ ప్రతికూలమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి మనల్ని సక్రమంగా మన పనిని మనం చేసుకునివ్వకుండా చేస్తూ ఉంటాయి. కాబట్టి ఈ దిష్టి దోషం నుండి మీరు తప్పకుండా బయటపడాలి. ఇక అలాగే దూరపు బంధువుల నుండి కూడా మీకు ఒక సమాచారం అనేది అందేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీకు తెలిసినట్టు ఒకరు ఎక్కువగా మీతో అంటే ఏదైనా ఒక విషయాన్ని చెప్పాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ విషయాన్ని కూడా మీరు తెలుసుకున్న తర్వాత చాలా ఆనందంగా ఉంటారు. మీ ఇద్దరి పరస్పర విషయాల్లో కొంచెం తీపి కళలతో కాసేపు హాయిగా నవ్వుకుంటూ ఉంటారు. చిన్ననాటి స్నేహితులు కలుసుకుంటారు. మీ దబాయింపు స్వభావం మీ సహ ఉద్యోగులచే విమర్శలకు లోనయ్యేలాగా చేస్తుంది. ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఎటువంటి సమాచారం లేకుండా దూరపు బంధువులు మీ ఇంటికి కూడా వస్తారు. ఇది మీ యొక్క సమయాన్ని ఖర్చు చేసేలాగా అనిపిస్తుంది.
ప్రేమ అలాగే ఆరోగ్య విషయంలో కూడా చాలా అద్భుతంగా రేపటి రోజున సానుకూలమైన మిశ్రమైనటువంటి ఫలితాలే మీకు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి విషయంలో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి నుండి మీరు కోరుకున్నటువంటి ప్రేమను పొందుతారు. అలాగే రేపటి రోజున అత్యుత్తమైనటువంటి స్థాయిలో మీ జీవితాన్ని అనుభవించబోతున్నారు. ఖచ్చితమైనటువంటి జాతక ఫలితాలను రేపటి రోజు మీరు తప్పకుండా పొందుతారు. అయితే రేపటి రోజున మీరు పంట పాటించవలసినటువంటి నామం ఏమిటంటే కనుక రేపటి రోజున మీరు ఖచ్చితంగా కూడా శుక్రవారం శ్రీ మహాలక్ష్మి దేవి నమః లేదా శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపించండి. మీకు కానీ వీలు కుదిరితే కనుక రేపు రోజు ఎక్కడైనా సరే లక్ష్మీదేవి గుడి ఉంటే వెళ్ళి చక్కగా దీపం వెలిగించుకొని రండి. దానివల్ల మీకు స్వామి యొక్క అనుగ్రహం అనేది, అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పకుండా కలుగుతుంది. వారిని పూజించే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే మీకు తప్పకుండా కలుగుతాయండి. అలాగే బయటకు వెళ్లే ముందు మీరు తప్పకుండా ఒక చిన్న యాలుక్కాయని జోబులో పెట్టుకొని ఆ జోబులో పెట్టుకునే సమయంలో మేము వెళ్ళేటువంటి ప్రతి పని కూడా సక్సెస్ అవ్వాలని చెప్పి మహాలక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. మనసులో ఈ విధంగా అనుకున్న తర్వాత బయటకు వెళ్ళండి. అలాగే బయట నుండి ఇంట్లోకి వచ్చే ముందు తప్పకుండా మీరు బయట కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావటం మాత్రం మర్చిపోకండి. మీ కాళ్ళకు నెగిలి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. కాళ్ళు కడుక్కొని ఇంట్లో రావడానికి మాత్రం ప్రయత్నించండి. మరి తెలిసినా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.